ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఖమ్మంలోని శ్రీ సీతారామ మెర్కబా పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రథమ వార్షికోత్సవం. వనపర్తిలోని మూల చైతన్య పిరమిడ్లో మౌన ధ్యానం కార్యక్రమం. శ్రీ సత్యసాయి జిల్లాలోని గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. కర్ణాటక బళ్ళారి జిల్లాలోని కేబీ హల్లి గ్రామంలో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ. త్రిపుర రాష్ట్రంలోని అగర్తలాలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, వనపర్తి జిల్లాలోని మూల చైతన్య పిరమిడ్లో PSSM Wanaparthy జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలత రెడ్డిల ఆధ్వర్యంలో మౌన ధ్యానం కార్యక్రమం అద్భుతంగా జరిగింది. మకర సంక్రాంతి పౌర్ణమి సందర్భంగా నిర్వహించిన మౌన ధ్యాన కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలత రెడ్డిలు ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. పౌర్ణమి ధ్యానం ఎంతో శక్తివంతమైనదని, పౌర్ణమిలో ధ్యానం చేస్తే మూడింతల శక్తి వస్తుందని తెలియజేశారు. ధ్యాన సాధనతో ఆరోగ్యవంతులవుతారని వివరించారు. అనంతరం ధ్యానులకు అన్నప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో 30 మంది వరకు కొత్త ధ్యానులు పాల్గొన్నారు. ఖమ్మంలోని శ్రీ సీతారామ మెర్కబా పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రథమ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో ధ్యానదాతగా ఖమ్మం PSSM అధ్యక్షురాలు ధ్యానరత్న కాటిపల్లి శైలజ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
రెండు అరచేతులను రెండు కను రెప్పల మీద పెట్టుకుందాం. ఒక 5 సెకండ్లు ఉంచుకుందాం కళ్ళ మీద. 5, 4, 3, 2, 1, 0. మెల్లిగా చేతులు తీస్తూ స్లోగా కళ్ళు తెరుద్దాం. చక్కటి చిరునవ్వుతో చేతులు తూస్తూ ఆనందంగా మెల్లమెల్లగా కళ్ళు తెరుద్దాం. చక్కటి ధ్యానానికి ఒకసారి గట్టిగా క్లాప్ చేద్దాం. జై బోలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రిజీ గారికి, ధ్యాన జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, శాకాహార జగత్తుకి, శ్రీ సీతారామ పిరమిడ్ ధ్యాన కేంద్రంకి, మన జయ మేడం శ్రీహరిరావు గారి కుటుంబానికి, మన అందనాలపాడు గ్రామ ప్రజలకు, ఇక్కడ వచ్చిన దివ్యాత్మ స్వరూపులందరికీ, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, మరి శ్రీ సీతారామచంద్ర స్వామి సన్నిధిలో ఉన్నాం మనం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ భోగి శుభాకాంక్షలు.
విజయవాడ తాడేపల్లిలోని మానస సరోవరం 12వ వార్షికోత్సవ వేడుకలు మానస సరోవర ధ్యానాశ్రమ వ్యవస్థాపకులు కళ్ళెం రామిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. 2 రోజుల పాటు అద్భుతంగా జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సినీ ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్లు, హైదరాబాద్ PSSM trust Ram గోపాల్లు పాల్గొన్నారు. అలాగే సీనియర్ పిరమిడ్ మాస్టర్లు భీమవరం సత్యనారాయణ, చెన్నకేశవరావుతో పాటు పలువురు ఇతర సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని తమ సందేశాలు వినిపించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఒక్కరోజే కదా మొత్తాన్ని ప్రేమిద్దామని డిసైడ్ చేయడం వాడు. అక్కడ చచ్చిపోతున్నా కదా అని చెప్పి అందరితో ప్రేమతోటి వాళ్ళతో బతికితే వాడు 100 సంవత్సరాలు బతికాడంట. అట్లే ఈ సిగ్నల్ ఎప్పుడైతే మీకు వచ్చినాయో, ఓహో భగవంతుడు సిగ్నల్ ఇచ్చాడు, ఎక్కడి నుంచైనా ప్రేమగా మాట్లాడదాం, ఇక్కడ నుంచైనా ప్రేమగా చూద్దాం, ఇక్కడ నుంచైనా ప్రేమతో మాట్లాడదాం, ఇక్కడ నుంచైనా మంచిగా సత్సంగానికి వెళ్దాం అనే థాట్ కోసమే షుగర్ బీపీలు తగ్గడానికి కాదు. అర్థమైందా? షుగర్ బీపీ మనిషికే వస్తున్నాయి, దానికి రాదు, కనిపించిన ఆత్మకు లేదు. నేను సుబ్బాయిని ఏకాగ్రత షుగర్ బీపీ ఉంది, నేను సుబ్బాయిని ఏకాగ్రత నీకేం లేవు. అర్థమైందా? మీరు షుగర్ బీపీ మీరు ఉన్నారంటే మీరు ఉన్నారు, నాకు లేదంటే లేదు.
కామారెడ్డి జిల్లా దేవునిపల్లిలోని శ్రీ వాగ్దేవి పిరమిడ్ మెడిటేషన్ సెంటర్లో PSSM Kamareddy ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ధ్యానగద్దరు భూపతిరాజు పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. అద్భుతంగా ధ్యాన గీతాలు ఆలపించి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి మాస్టర్లు, కాలనీ వాసులు, రిటైర్డ్ ఉద్యోగస్తులు 100 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
కొయ్యారాదయ్యో, చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గా పేకల పొటిల్ల పీకల బట్టి కొయ్యారాదయ్యో. మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే. మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే, మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే, వాటి పిల్లల పైన కరుణ జాలి లేక సంపుక తింటారే, అయ్యో కోసుక తింటారే. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గామె కల పోటిల్ల పీకల బట్టి కొయ్యారాదయ్యో. ఆది పరాశక్తి కావుతి అంటూ సాకులు చెబుతారే, మూగజీవుల్ని మాత్రమే ఆహుతి కోరుతున్నారా. దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే, ఏనాడైనా మానవులను ఆహుతినిచ్చారా, శక్తికి ఆహుతినిచ్చారా.
శ్రీ సత్యసాయి జిల్లా గంటాపురంలోని గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి రామాంజనేయులు ఆధ్వర్యంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 134వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కొండన్న, నిర్మల దంపతులు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధర్మం, పాపపుణ్యాలను గురించి, వారి ధ్యాన అనుభవాల గురించి చక్కగా తెలియజేశారు. అలాగే ఆధ్యాత్మిక గీతాలను అద్భుతంగా ఆలపించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఆత్మలోనే ఉన్నాడు. ఆత్మ ఆత్మ అంటే ఏమి? ఆత్మ అంటే భగవంతుని యొక్క అంశ. 9 నెలలు నవమాసాలు తల్లి గర్భంలో శిశువు అభివృద్ధి చెందుతాడు 9 నెలలు. కానీ ఎప్పుడైతే ఆ భగవంతుడు ప్రాణం పోస్తాడో అప్పుడు మాత్రమే బయటకు వస్తాడని, అంతవరకు లోనే ఉంటాడు. ఆ ప్రాణం పోసేదే ఆత్మ, అదే భగవంతుని యొక్క అంశ అంటారు.
కర్ణాటక బళ్ళారి జిల్లాలోని కేబీ హల్లి గ్రామంలో PSSM ఆధ్వర్యంలో శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొని కేబీ హల్లి గ్రామంలోని వీధుల గుండా తిరుగుతూ శాకాహారం ప్రాముఖ్యత గురించి ప్రజలకు తెలియజేశారు. అలాగే శాకాహారం ప్రాముఖ్యత తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ ప్రజల్లో శాకాహారంపై చక్కటి అవగాహన కల్పించారు. అందరూ మాంసాహారాన్ని వీడి శాకాహారులుగా మారాలని కోరారు. త్రిపుర రాష్ట్రంలోని అగర్తలలో PSSM ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో senior pyramid master TSR Murthy పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం చేయ పద్ధతి, ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అలాగే శాకాహారం విశిష్టత గురించి తెలియజేశారు. అనంతరం TSR మూర్తిని ఘనంగా సన్మానించారు కార్యక్రమం నిర్వాహకులు. వనపర్తి పట్టణంలోని భగీరథ కాలనీలో గల పిరమిడ్ మాస్టర్ తిమ్మమ్మ నివాసంలో PSSM Wanaparthy జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలత రెడ్డిల ఆధ్వర్యంలో మౌన ధ్యాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు మూల చైతన్య పిరమిడ్ నిర్వాహకులు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలత రెడ్డిలు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధనతోనే మహాపురుషులు అద్భుతాలు చేశారని తెలిపారు. ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా ప్రతిరోజు ధ్యానం చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఈ శక్తి ఉసుకాలంటే ఉసుకాలు ఇంకా ఎనర్జీ ఎక్కువ వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే రోజు చేస్తూ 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 ఒక్క 21 రోజు రెగ్యులర్ చేయాలి, పొద్దున రాత్రి. నీ బాడీలో ఉన్న రోగాన్ని అంతా మాయం. ఎందుకంటే తెలుసుకోవాలి కొన్ని.
అదే మన ఇంట్లో మనం ఎక్కడ పోవాల్సిన లేదు.
ఏంది ఇన్ని గోళీలు తెచ్చి చేసుకుంటే గొప్ప కాదమ్మా, మనం పని చేస్తున్నావు, నీ ఆరోగ్యానికి మంచిగా ఉండాలి. నువ్వు కొన్ని ఏళ్ళు బతకాలంటే ధ్యానం చేస్తూ ఉండాలి. ఇవల్ల ఏంది నీకు శాశ్వతం కాదు, ఒక ధ్యానమే ప్రతి మనిషికి అవసరం.
ఈ ధ్యానం చేసిన వల్ల ఎన్ని ఏళ్ళు బతకాలనుకుంటే అన్ని ఏళ్ళు బతుకుతాం. మన ఆరోగ్యం కోసం చేసుకోవాలమ్మా, మెడిసిన్ లేకుండా బతకాల మనం. ప్రతిదీ 6,000 3,000 నువ్వు మెడిసిన్ తెచ్చుకొని షుగర్ల మంది మింగుతుంటే నువ్వు మళ్ళీ 6 నెలల కల్లా ఒకసారి ఈడ వస్తుంది, మళ్ళీ వేరే ఇంకోటి ఈడని వస్తుంది. మనం రోజు క్రమం తప్పకుండా పొద్దున్నే ధ్యానం చేసి మన పని స్టార్ట్ చేసుకోవాలి, అంతే.
అంతేలే.
అప్పుడు ఏమైతుంది, రోజు రోగం రోగాన్ని రానియదు నీకు. రోజు చేస్తుంటే నువ్వు ఏమైతుంది, అక్కడ నుంచి కరోనా వస్తుంది, అరే వాళ్ళు ధ్యానం చేస్తారని నిన్ను బెదపడి వెళ్ళిపోతుంది, నిన్ను చూసి బెదపడి నీ బాడీలోకి రాదు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఈ నెల 26న నిర్వహిస్తున్న మెగా శాకాహార ర్యాలీకి ఆహ్వానిస్తూ ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట మాస్టర్లు పాల్గొని ఈ నెల 26న సిద్దిపేటలో నిర్వహిస్తున్న మెగా శాకాహార ర్యాలీకి రావాలని ఆహ్వానించారు. పలు ధ్యాన కేంద్రాలకు వెళ్లి మాస్టర్లు ధ్యానులను కలిసి మెగా శాకాహార ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పత్రిజీ ఆశయ సాధనలో భాగంగా విశ్వ కళ్యాణ నిమిత్తం మూగజీవుల పరిరక్షణ కొరకు ఈ శాకాహార ర్యాలీ చేపట్టినట్లు తెలియజేశారు.
సిద్దిపేటలో జరిగే మెగా శాకాహార ర్యాలీకి ఖమ్మం జిల్లా అధ్యక్షులు శైలం మేడం గారిని మరియు PSSM మాస్టర్లందరినీ అందరికీ ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. చలో సిద్దిపేట.
జై బోలో పత్రి మహారాజుకి, ధ్యాన జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, శాకాహార జగత్తుకి, శాకాహార ర్యాలీలకు.
జై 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 జై.
మరి మనం సిద్దిపేట వాళ్ళు ఇన్వైట్ చేయడం కోసం వచ్చారు. మేమందరం సిద్ధం, మీరందరూ సిద్ధం కావాలని చెప్పేసి ఇప్పుడు గోదాదేవి పిరమిడ్ కూడా వెళ్ళడం జరుగుతుంది. పత్రి గారి ఒకే ఒక కళ, పత్రి గారి ఒకే ఒక ఆశయం, ఒకే ఒక్క ఆయన కోరిక అహింసాయుత భూమాతను కళ్ళారా వీక్షించటమే అని చెప్పేసి పత్రి గారు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ర్యాలీలో సంఘ సంస్కర్తలు, అహింసావాదులు, ప్రజలందరూ కూడా, మరి అహింసావాదులు, ఎన్నో అన్ని రకాల ఆధ్యాత్మిక సంస్థలు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని జనవరి 26వ తారీఖున అద్భుతంగా విజయవంతం చేయాలని ప్రతి ఒక్కళ్ళు మన పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా ఈ ర్యాలీలో మనమందరం పాల్గొని ఎంతో మందికి స్ఫూర్తి కావాలని, ప్రపంచమంతా ధ్యానమయం, ప్రతి ఇంటా ధ్యానం, ప్రతి వ్యక్తి యోగి, ప్రతి ఇల్లు పిరమిడ్ ధ్యాన మందిరం, భూమండలం అంతా శాకాహారిగా మారాలి, భూమి జన్మ తీసుకున్న ప్రతి జీవి కాపాడబడాలి, చివరి మానవుడు బుద్ధుడు కావాలనేదే పత్రి గారి ఆశయం. ఆశయానికి మనం అందరం సంసిద్ధం అవుతాం. చలో చలో సిద్దిపేట, చలో సిద్దిపేట.
చల్ చలో సిద్దిపేట, చల్ చలో సిద్దిపేట.
కర్ణాటక బాగల్కోటె జిల్లాలోని కూడల సంగమలోని అనుభవ మండపంలో కర్ణాటక మహిళా ధ్యాన మహాచక్రం కార్యక్రమాన్ని జనవరి 17, 18, 19 తేదీల్లో నిర్వహించనున్నారు. 3 రోజుల పాటు అద్భుతంగా జరిగే కర్ణాటక మహిళా ధ్యాన చక్రంలో అన్ని ప్రాంతాలకు చెందిన మాస్టర్లు ధ్యానులు పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
గుంటూరు జిల్లాలోని బుడంపాడు గ్రామంలో PSSM ఆధ్వర్యంలో జనవరి 18న మహాకరుణ సద్భావన యాత్ర అలాగే శ్రీ మహాశక్తి పిరమిడ్ మొదటి వార్షికోత్సవ వేడుకలు నిర్వహించనున్నారు. ఉదయం 9 గంటలకు మహాకరుణ సద్భావన యాత్ర ప్రారంభం కానుంది. అనంతరం శ్రీ మహాశక్తి పిరమిడ్ మొదటి వార్షికోత్సవ వేడుకలను నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గుంటూరు జిల్లా PSSM అధ్యక్షులు వెలకపూడి లక్ష్మణరావు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. సూర్యాపేట జిల్లా జమ్మిగడ్డలోని శివసాయి పిరమిడ్ ధ్యాన మందిరంలో నాదయోగి ఫౌండేషన్ శివసాయి పిరమిడ్ ధ్యాన మందిరం సంయుక్త నిర్వహణలో జనవరి 19న త్యాగరాజ వైభవం కార్యక్రమం నిర్వహించనున్నారు. ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు ఈ కార్యక్రమం కొనసాగనుంది. ఇందులో సీనియర్ పిరమిడ్ మాస్టర్ నాదయోగి గణేష్ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మేదేవం గ్రామంలోని శిశిరా పిరమిడ్ ధ్యాన కేంద్రం 4వ వార్షికోత్సవం PSSM ఆధ్వర్యంలో జనవరి 19న నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో సంగీతనాద ధ్యానం, అలాగే కుమారి మోక్షిత రాజేశ్వరి నృత్య ప్రదర్శన, పిరమిడ్ మాస్టర్ల సందేశాలు నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.